Hello hi friends, welcome back to Jeevan channel. 2000 pension 4000 ఎప్పుడు పెంచుతారు, 4000 పెన్షను 6000కి ఎప్పుడు పెంచుతారు అనేది పూర్తిగా వీడియో చూడండి, తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనకి ఈ నెల పెన్షన్ అనగా ఫిబ్రవరి నెల పెన్షను ఎప్పుడు ఇస్తున్నారు? సో ఫిబ్రవరి పెన్షను మరియు పెంచిన పెన్షను ఫిబ్రవరి నెలలో ఇస్తున్నారు. సో మనకి ఈ నెల అనగా ఫిబ్రవరి 26 నుంచి పాత పెన్షన్దారులకి ఇవ్వబడును మరియు కొత్త పెన్షన్దారులకు వచ్చే నెల అనగా మార్చి నుండి పెంచిన పెన్షన్లు మరియు పాత పెన్షన్దారులకు కూడా పెంచిన పెన్షన్లు ఇవ్వబడును. సో ఇక్కడ 2000 పెన్షన్ని 4000గా చేసి ఇవ్వబడును, 4000 పెన్షన్ను 6000గా చేసి ఇవ్వబడును. సో ఇది మార్చ్ నుంచి ఇవ్వబడును. సో ఈ నెల 26 నుంచి మాత్రం పాత పెన్షన్దారులకి పాత పెన్షన్లు ఇస్తారు. సో మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్లో తీసుకోవలెను. ఇంకోటి, ఈ నెల 26 ఓన్లీ పాత పెన్షన్దారులకి మాత్రమే. సో ఎవరికైతే తీసుకున్నాము అని అన్న వాళ్ళు కామెంట్ చేయండి, తీసుకున్నాము మాకు వచ్చాయి అని. తీసుకొని వాళ్ళు మాకు రాలేదు అని కమెంట్ చేయండి. వచ్చిన వాళ్ళు ఎస్ అని కమెంట్ చేయండి, రాని వాళ్ళు నో అని కమెంట్ చేయండి. సో ఇన్నాళ్ళ వెయిటింగ్ ఊరట మనకి రానున్న రోజుల్లో పాత పెన్షన్దారులకి పెంచిన పెన్షన్ ఇవ్వబడును, కొత్త పెన్షన్దారులకు కూడా కొత్త పెన్షన్లు ఇవ్వబడునని నిన్న జరిగిన మీటింగ్లో సభలో చెప్పారు. సో ఇదే కనుక నిజమైతే కొత్త పెన్షన్దారులకు మరియు పాత పెన్షన్దారులకు ఊరట లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే తెలిసిన మీ పెన్షన్దారులకు లేకుంటే మీ చుట్టాల వాళ్ళకి పంపించండి. ఈ న్యూస్ అందరికీ చేరే వరకు పంపించండి. So friends, please like, share, subscribe చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ జీవన్ ఛానల్.